నిన్న అసెంబ్లీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ ముఖ్యమంత్రి జగన్ మీద హిందూపురం ఎన్డీఏ ఎమ్మెల్యే బాలకృష్ణ చేసిన వ్యాఖ్యల మీద స్పందించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్టీఆర్ జిల్లా అధికార ప్రతినిధి బుర్రి ప్రతాప్ జగన్ గురించి మాట్లాడే నైతిక హక్కు బాలకృష్ణకు నీకు లేదు అంటూ మండిపడ్డారు. నీ ఇంట్లో దాడి జరిగినప్పుడు సైకో అని మెంటల్ సర్టిఫికెట్ తీసుకుంది నువ్వు అని దాన్ని మర్చిపోకు అంటూ గుర్తు చేశారు.
అందరికీ నమస్కారం. నా పేరు బుర్రి ప్రతాప్, ఎన్టీఆర్ జిల్లా మైలవరం నియోజకవర్గం. మరి ముఖ్యంగా మనం కొన్ని విషయాలు మాట్లాడుకోవాల్సిన పరిస్థితి ఈ రోజున నెలకొంది. మరి ముఖ్యంగా దేవాలయం లాంటి ఒక చట్టసభలో ఈ రాష్ట్ర ప్రజల కోసం, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం మాట్లాడుకోవాల్సిన పరిస్థితి చట్టసభలో ఉంది. అదే చట్టసభలో అసెంబ్లీలో మరి హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ మాట్లాడుతున్న మాటలు ఈ అందరం కూడా ఈ రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు. మరి దాని మీద బాలకృష్ణ గారిని నేను సూటిగా కొన్ని ప్రశ్నలు అడుగుతూ ఉన్నాను మీ యొక్క మీడియా ద్వారాగా. చట్టసభలో దేవాలయం లాంటి అసెంబ్లీలో ఈ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని సైకో అనే పదంతో మాట్లాడారు. ఒక్కసారి ఆలోచించండి, జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం గనక సైకో అవ్వాల్సి వస్తే ఆనాడు ఎప్పుడైతే నీ ఇంట్లో కాల్పులు జరిగినాయో, ఎవరినైతే నువ్వు గన్నుతో కాల్చావో ఆనాడే నీ యొక్క పరువు మొత్తం కూడా భంగం కలిగించే విధంగా ఆ రోజున రాజశేఖర రెడ్డి గారు టైంలో జరిగేది. ఆ యొక్క కుటుంబం పట్ల సినీ పరిశ్రమలో ఏ నాయకుడైనా సరే, ఏ సినీ హీరో అయినా సరే రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్ని గూర్చి, జగన్మోహన్ రెడ్డి గారిని గూర్చి ఎవరో కూడా మాట్లాడరు. కనీసం సంస్కారం లేకోకుండా ఆ చట్టసభలో నీ యొక్క ప్రవర్తన ఒకసారి ఆలోచన చేయమని అడుగుతూ ఉన్నాను బాలకృష్ణ గారు. నీ నెత్తి మీద ఒక కళ్ళజోడు, రెండు చేతులు జేబులో పెట్టుకొని సైకో అనే పదంతో నువ్వు మాట్లాడావు. అసలు నీ కనీసం బుద్ధి జ్ఞానం అనేది ఉందా? ఏమన్నా ఈ రాష్ట్ర ప్రజల కోసం మాట్లాడాలి, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం మనం మాట్లాడాలన్న ఆలోచన కలిగి ఉన్నావా అని నేను అడుగుతూ ఉన్నాను. ఏదే కూడా లేకోకుండా జేబులో చేతులు పెట్టుకొని, మరి నెత్తి మీద కళ్ళజోడు పెట్టుకొని ఆ చట్టసభలో నీ యొక్క ప్రవర్తన ఏంటో ఒక్కసారి ఆలోచించమని కూడా నేను అడుగుతూ ఉన్నాను. కనీసం ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం కాకుండా, ఈ రాష్ట్ర ప్రజల కోసం కాకోకుండా సైకోని మాట్లాడతావా? అదే కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానివ్వండి, నాయకులు కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి గారు కానివ్వండి, సైకో అవ్వాల్సి వస్తే ఈ రోజున నీ కటౌట్లు ఎక్కడికక్కడ మరి నానా విధంగా నడి రోడ్డు మీద మరి మేమైతే దిష్టి బొమ్మలు తగలబెట్టే కార్యక్రమం కూడా చేసేవాళ్ళం. మేమే కనుక సైకో అవ్వాల్సి వస్తే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు నువ్వు సైకో అన్న మరుక్షణమే నీ యొక్క కటౌట్లు దగ్నం చేయటం కూడా జరిగేది కూడా. సంస్కారం ఏంటో, పద్ధతి ఏంటో, ఎక్కడ ఎవరిని ఏం చేయాలో, ఎలా ఉంచాలో, ఎవరితో ఎలా మాట్లాడాలో పద్ధతి కలిగిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని కూడా నేను భావిస్తూ ఉన్నాను. అదే బాటలో నడుస్తున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మాట కొరకు, పిలుపు మేరకు మాత్రమే మేము వేసి చూస్తూ ఉంటాం కూడా. సైకోమని నువ్వు వాళ్ళు ఏదో మెంటల్గా సర్టిఫికేట్లు తీసుకొచ్చుకొని నువ్వేదో వాళ్ళు దాచిపెట్టుంచవచ్చు. ఆ రోజున నీ యొక్క తొందరపాటు, నీ యొక్క నిర్ణయం ఏంటనేది ఆ రోజున రాజశేఖర రెడ్డి గారి టైంలో తెలిసింది. కనీసం సాయంత్రానికల్లా పెగ్గు తాగితేనే, క్వార్టర్ తాగితేనే నీకు మాట వస్తుందని కూడా ఈ రాష్ట్ర ప్రజల మొత్తానికి తెలుసు. అది మర్చిపోయి చట్టసభలో సైకో అని మాట్లాడతావా? దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మైలవరం నియోజకవర్గం నుండి, మైలవరం నియోజకవర్గంలో జోగి రమేష్ గారి యొక్క ఆధ్వర్యంలో ఈ రాష్ట్ర ప్రజలకు తెలియపరిచే విధంగా ఈ యొక్క మీడియా ద్వారాగా బాలకృష్ణ గారు మాటలు వెనక్కి తీసుకొని క్షమాపణ చెప్పాలని కూడా మేము కోరుతూ ఉన్నాం. సైకో అనే పదానికి కనీసం మీకు అర్థం తెలుసా అని కూడా మేము అడుగుతూ ఉన్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధి విధానాలు, సంస్కారం ఏంటో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్లోనే ఉందని కూడా మేము చెబుతూ ఉన్నాం. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మీరు కనుక క్షమాపణ జగన్మోహన్ రెడ్డి గారు కనుక చెప్పకపోతే విస్తర స్థాయిలో ఈ విషయాన్ని మేము ఇంకా బలోపేతం చేస్తాం, ఈ రాష్ట్ర ప్రజలకు తెలియపరుస్తాం. ఈ రాష్ట్రంలో మీ యొక్క అవినీతి ఏంటో కూడా మేము ఇంకా ఈ రాష్ట్ర ప్రజలకు తెలియపరుస్తామని కూడా భావిస్తూ, ముఖ్యంగా నీ సైకా అనే పలికిన పదానికి అదే చట్టసభలో లేకపోతే బహిరంగ నువ్వు వచ్చి క్షమాపణ చెప్పాలని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పిలుపునిస్తూ ఉన్నాం, కోరుతూ ఉన్నాం. జై జగన్, జై జై జగన్, జై జోగి.